హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఇంకా బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో ఎగ్స్ని బాయిల్ చేస్తున్నానండి. నార్మల్గా గిన్నెలో బాయిల్ చేసుకునే కంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో ఎగ్స్ని బాయిల్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అండ్ ఈవెన్గా బాయిల్ అయిపోతాయండి. ఎప్పుడూ ట్రై చేయని వారైతే ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం కుక్కర్ గిన్నెని తీసుకొని అందులోకి మీకు కావాల్సిన ఎగ్స్ని వేసుకొని, అలాగే కొద్దిగా వాటర్, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఎగ్స్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా నెమ్మదిగా ట్యాప్ చేసుకున్నట్లయితే ఎగ్ యొక్క షెల్ ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. మిగిలిన ఎగ్స్కి కూడా షెల్స్ని అలానే తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా నైఫ్తో ఘాట్లు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని తీసుకొని 1.5 tablespoon oil, half teaspoon పసుపుని వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని అవి ఫ్రై అయ్యాక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులోకి 2 పెద్ద సైజు టమాటాల పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 to 3 spoons వరకు పెరుగు, అలాగే 1 స్పూన్ శనగపిండిని వాటర్తో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా వేసి బాగా కలుపుకొని ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఆయిల్ పైకి తేలి కన్సిస్టెన్సీ విధంగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంతేనండి, మన tasty tasty egg masala curry is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కూడా ఈ restaurant style egg masala curry ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. మేమైతే ఈ ఎగ్ కర్రీని ఫస్ట్ టైం కొబ్బరన్నం కాంబినేషన్తో ట్రై చేసామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ కొబ్బరన్నం రెసిపీ కావాలనుకునేవారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. Thank you. Please subscribe my channel.